ఎవరో చూడండి, ఈ ఫోటో చూడు, ఎవరు? షీ ఇస్ my boss Lakshmi, Vishnu, Manoj. కానీ వాళ్ళిద్దరు ఫోటోలు ఎక్కడ పెట్టకుండా నా సీట్ వెనకాల lakshmiని పెట్టారు. అంటే ఇంకా ఆలోచించుకోండి. ఆ తర్వాత మీరు చూసుకోవాల్సిన ఎన్ని దేవుళ్ళు, ప్రతిరోజు మార్నింగ్ మ్యూజిక్, ఇది చూడాలి ముఖ్యంగా. ఇక్కడ ఏం రాశాను, కొడుకు పిల్లల్ని, కొడుకుని ఎలా చూసుకోవాలి, మగపిల్లాన్ని, కూతుర్ని ఎలా చూసుకోవాలి, లైక్ ఫ్లవర్, అలా ఫ్లవర్ లాగా చూసుకుంటాను మా అమ్మాయిని. ఆ అమ్మాయి నన్ను స్టోన్ లాగా చూసుకుంటాను.
ఈ ఫోన్ నేను ఆ రూమ్ చూపించచ్చా?
నీ ఇష్టం రాముడి. ఇది చూడు, ఇదేం తెలుసా అమ్ముడు, ఆశ్చర్యపోతాను. నేను చదివింది అక్కడ YMC college of physical education, Nandanam, Madras.
అవును.
అర్థమైందా? 1968.